బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని కనిగిరి రిజర్వాయర్ను ఇరిగేషన్ ఎస్ఈ దేశీనాయక్, తహసీల్దార్ వెంకటేశ్వర్లు, ఇన్ఛార్జ్ ఎంపీడీఓ మంజులాతో కలిసి సందర్శించారు. కనిగిరి రిజర్వాయర్ నీటి సామర్థ్యంపై స్థానిక ఇరిగేషన్ అధికారులను ఆరా తీశారు. తుఫాను ప్రభావంలో అధికారులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఎస్ఈ దేశీనాయక్ మీడియాతో మాట్లాడారు. తుఫాను ప్రభావం ఎక్కువగా ఉండడంతో కనిగిరి రిజర్వాయర్ను పరిశీలించడం జరిగిందన్నారు. రిజర్వాయర్కు సుమారు వెయ్యి క్యూసెక్కుల నీరు ఎగువ నుండి వస్తుందన్నారు. మూడు పాయింట్ ఐదు టీఎంసీల సామర్థ్యం గల కనిగిరి రిజర్వాయర్ ప్రస్తుతం రెండు పాయింట్ నాలుగు టీఎంసీల నీటి మట్టం ఉందన్నారు. ముందస్తు చర్యలలో భాగంగా ఐదు వందల క్యూసెక్కుల నీటిని పైడేరు కాలువ ద్వారా విడుదల చేశారని తెలిపారు. సాయంత్రంలోగా రెండు వేల క్యూసెక్కుల నీరు పైడేరు కాలువకు విడుదల చేసే అవకాశం ఉందన్నారు. పైడేరు కాలువకు అనుసంధానంగా ఉన్న మండలాలలో అధికారులను కూడా అప్రమత్తం చేస్తామని చెప్పారు. ఆయన వెంట irrigation D E Jayaram, irrigation revenue అధికారులు ఉన్నారు.
సైక్లోనిక్ రైన్స్ ప్రివెన్షన్లో మెజర్స్గా భాగంగా నేను, లోకల్ ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, తర్వాత మా డిఈ జేఈలు అందరూ కనిగిరి రిజర్వాయర్కు ఈరోజు సందర్శించడం జరిగినది. కనిగిరి రిజర్వాయర్ పరివాహక ప్రాంతంలో పడినటువంటి భారీ వర్షాల వల్ల ఫ్లాష్ ఫ్లడ్ ఇన్ఫ్లోస్ సుమారుగా ఎనిమిది వందల నుంచి వెయ్యి క్యూసెక్స్ రావడం వల్ల ఫిఫ్టీన్ ఫీట్ డెప్త్ ఉండే వాటర్ ఏకదమ్మున నైన్టీన్ ఫీట్ పోవడం జరిగింది. ఇట్లే కంటిన్యూస్గా వాటర్ వస్తే ప్రాబ్లం అవుతున్న ఉద్దేశంతో రిమెడియల్ మెజర్స్ ఏం చేయాలనే ఉద్దేశంతో అందరూ మేము సామూహికంగా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా నైన్టీన్ మీటర్స్ వాటర్ ఉంది, twenty one point four meters వచ్చేస్తే కొంచెం ఎండేంజర్ వస్తుందని మేము నైన్టీన్ మీటర్స్ నుంచి పదహైదు మీటర్ల లోపలే వాటర్ డెప్త్ ఆఫ్ వాటర్ ఉండేటట్లుగా ఏం చేసుకోవాలంటే పైడేరు ఛానల్ గేట్స్ ఓపెన్ చేయాలనే ఉద్దేశంతో మా అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడుండే పరిస్థితుల్లో ఆ ఫిఫ్టీన్ ఫీట్ నీళ్లు తీసుకురావడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాము. ఉండే పరిస్థితుల్లో డ్యామ్కి ఎటువంటి ప్రమాద స్థితులు లేదు కాబట్టి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
సార్, నీరు ఎంత?
పైడేరు సుమారుగా ఒక ఐదు వందలు నాలుగు వందల నుంచి ఐదు వందలు క్యూసెక్స్ వదులుతాము వదులుతాము గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేస్తూ ఒక లెవెన్ హండ్రెడ్ క్యూసెక్స్ వరకు వెళ్తాం.
సార్, ఏ సమయంలో విడుదల చేస్తారు?
ఇప్పుడే ఆల్రెడీ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము. తర్వాత అక్కడుండే దగదర్తి, తర్వాత దగదర్తి, విడవలూరు, కొడవలూరు మండల అంటే పడే పైడేరు ఛానల్ పోయే మండలాలు సంబంధించిన తహసీల్దార్లు కూడా మా డిఈ గారు ఫోన్ చేసి చెప్తున్నారు. సో ఎటువంటి ఇబ్బంది లేకోకుండా, రైతులకి ప్రజలకి ఇబ్బంది లేకోకుండా మనము నీళ్లు వదలడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం.